ఒక ఆడది పేరెంట్స్ కోసం తాను ఓడిపోతుంది. పేరెంట్స్ తనతో లైఫ్ లాంగ్ ఉండరు. పెళ్ళైతే నాకు పేరెంట్స్కి సంబంధం ఉండదు, పెళ్ళైతే నేను వాళ్లకు పరాయి మనిషిని అవుతా అని తెలిసి కూడా, ఇష్టమైన వాడు పక్కన ఉన్నా కూడా ఇష్టం లేని వాడిని పెళ్లి చేసుకుని పేరెంట్స్ కోసం కష్టాలు పడుతూ ఉంటుంది. బంధం బలంగా మారడానికి కాసేపు కలిసి నడవండి. ఖాళీ సమయాల్లో ఒకరి అవసరాలు ఒకరు చర్చించుకొని పనుల్లో సాయం చేసుకోండి. మీ భాగస్వామిలో లోపాలు కనిపించినా వాటిని మాత్రమే ఎత్తి చూపొద్దు. ఫోన్, ల్యాప్టాప్ వాడటం తగ్గించుకోండి. ఆఫీస్కు సంబంధించిన వ్యవహారాలను ఇంటికి తెచ్చుకోకుండా చూసుకోండి. నడుస్తున్న కాళ్ళు మనకు ఎన్నో పాఠాలు నేర్పిస్తాయి. ముందున్న కాలికి తాను ముందున్నానని గర్వం లేదు. తాను వెనుకబడ్డానని వెనుకున్న కాలికి అవమానం లేదు. ఆ రెండింటికీ తెలుసు వాటి స్థానం శాశ్వతం కాదని, క్షణాల్లో మారుతుందని. మన జీవితం కూడా అంతే. మనకన్నా ముందు ఉన్న వాళ్ళను చూసి ఈర్ష్యపడటం, మనకన్నా వెనుకున్న వారిని చూసి గర్వపడటం రెండూ ప్రమాదమే.